నమస్తే, welcome to VB 8 News. బీసీల కొరకు గత 40 సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్య పోరాడుతున్నారు. మన కోసం మరో ఆర్ కృష్ణయ్య, బీసీల లెజెండ్, వడ్డెర జాతి ముద్దుబిడ్డ పీట్ల శ్రీధర్, జాతీయ అధ్యక్షులు.
మన బీసీల కోసం మా దేవుడు పంపించిన మన కోసం ప్రతిరోజు ప్రతి ముఖ్యమైన వ్యక్తులను కలుస్తూ మన సమస్యలన్నింటినీ, మనకు కావలసిన డిమాండ్లు అన్నీ అందరితో కలుపుకుంటూ ముందుకు వెళ్తున్నారని మన డైమండ్ లీడర్ పీట్ల శ్రీధర్ జాతీయ అధ్యక్షుడు, వారితో చాలామంది నాయకులు వెంబడి ఉంటున్నారని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు వల్లభ శివకుమార్ మా కులజాతి కోసం తమరికి జన్మ జన్మ తరం రుణపడి ఉంటాము, మీకు ధన్యవాదాలని అన్నారు.
కానీ వాళ్ళు ఏం లేదు, కాంపిటీషన్ ఎగ్జామ్స్లలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఇస్తే మామూలు కాంపిటీషన్ ఎగ్జామ్లో సెలెక్ట్ కాలే వాళ్ళు.
కాదు కాదు.
మామూలు కరెక్ట్ కదా, తల్లిదండ్రులు చదువుకోలే పట్టించాలి కాబట్టి కాదు.
ఎవరైతే రాలేదో మాట్లాడు.
దాని గురించి మీరు పర్సనల్గా మాట్లాడి మళ్ళీ చెప్పండి అందరూ.